Hi all, welcome back to my channel D S R world. ఈ vlog వచ్చేసి మేము నెల్లూరుకి వచ్చాము కదా, ఆ డేనే ఈవినింగ్ అనమాట. ఒకవేళ మీరు మా జర్నీ vlog కానీ చూడకపోతే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా మా వాడికి అన్నప్రాసనం చేయాలని వచ్చామన్నమాట. వినాయక చవితి అండ్ అన్నప్రాసనం రెండింటికి వచ్చాము. ఇంకా వినాయక చవితి అయిన తర్వాత చేద్దాంలే అనేసి, బట్ డేట్ అయితే ఫిక్స్ అవ్వలేదు ఎప్పుడు చేయాలి అనేసి. కానీ వచ్చిన డేనే తన అన్నప్రాసనానికి కావాల్సినవి తీసేసుకున్నాం అనుకోండి, ఏ రోజు అనుకుంటే ఆ రోజు చేసేసుకోవచ్చు కదా అనేసి మేమైతే ఇంకా షాపింగ్కి స్టార్ట్ అయిపోయాము. నెక్స్ట్ డే నేను మళ్ళీ మా ఊరు వెళ్ళాలన్నమాట. ఆ vlog ఇంతకుముందే పోస్ట్ చేసేసాను, అది ఒకసారి అది కూడా చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి మా వినాయక చవితి సెలబ్రేషన్స్ అనేది. ఇంకా మేమైతే మాకు ఎప్పుడు గోల్డ్ కానీ సిల్వర్ కానీ తీసుకోవాలంటే ఫస్ట్ స్ట్రైక్ అయ్యేది సిఎంఆర్ఏ అనమాట. ఎందుకో తెలియదు కానీ కొంచెం నాకు ఇష్టము అండ్ మా వారికి కూడా ఇష్టము. ఇంకా నేనైతే మా వాడికి కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఏమేమి తీసుకున్నాము అనేసి. నాకైతే ఫేవరెట్ అండి సిఎంఆర్. ఏదైనా తీసుకోవాలంటే నాకు ఎందుకో ఫస్ట్ సిఎంఆర్కి వెళ్ళిపోదాం అని అనిపిస్తుంది. అంటే ఇక్కడ మోడల్స్ అనేవి నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. చాలా సింపుల్గా ఉంటాయి ఇక్కడ మోడల్స్ అనేసి, కొంచెం హెవీ హెవీ హెవీగా అని అనిపించదు, హెవీ కూడా ఉంటాయి బట్ మనకు నచ్చేటట్టుగా కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ జ్యువెలరీ. అండ్ తక్కువ వెయిట్లో కూడా మంచి హెవీ జ్యువెలరీ అనేది ఉంటుంది. నేనైతే ఒక హారం తీసుకున్నానండి ఈ షాప్ స్టార్ట్ చేసిన కొత్తలోనే అనమాట. అందుకని అప్పటి నుంచి అయితే మా వారైతే ఇక్కడికే తీసుకొచ్చేస్తారు. ఇంకా మా వదిన్ని తీసుకొచ్చాం కదా, మా వదిన వచ్చేసి బేబీ సిట్టింగ్ తీసుకుంది. లోపల బాగా ఏసీ ఉండే లోపల చల్లగా ఉండే లోపల క్రాంకీగా ఫీల్ అయ్యాడనమాట. ఇంకా అందుకని మా వదిన తీసుకెళ్ళి బయట పెట్టేసుకుందనమాట. ఇంకా నేను ఏమేమి కొన్నాను అనేసి ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. మేము వచ్చిన సిఎంఆర్ వచ్చేసి మాగుంట లేఅవుట్లో ఉంది, వరమహాలక్ష్మి పక్కనే ఉంటుందన్నమాట, గ్రౌండ్ ఫ్లోర్లో. వినాయక చవితి కదా, సో ఫుల్ కలర్ఫుల్గా ఉంది మా నెల్లూరు. నెల్లూరే కాదు ఎక్కడైనా కానీ కలర్ఫుల్గానే ఉంటుంది. వినాయక చవితి అంటేనే చాలు అందరూ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నట్టు ఆయన బర్త్డేని అయితే మనం అంత మంచిగా సెలబ్రేట్ చేస్తాం కదా. ఒక్కరు పోటీలు అయిపోతాయి అన్నమాట, వాళ్ళు ఆ బొమ్మ తెస్తున్నారు, వీళ్ళు ఈ బొమ్మ తెస్తున్నారు అనేసి. సో ఇదైతే చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మినీ బైపాస్, మేము ఉండేది మినీ బైపాస్లోనే.
అన్నప్రాసనానికి అయితే అమ్మ తీసిచ్చింది వచ్చేసి ఈ ఈ బౌల్ తీసిచ్చింది. సో సిల్వర్లో పెట్టాలి అని అంటారు కదా, నేనైతే ప్లెయిన్లో తీసుకున్నాను అనమాట. ఎటువంటి డిజైన్ లేకుండా తీసుకున్నాను. ఇలాంటివి అయితే మనకు బాగుంటాయి, డిజైన్ కాకుండా ఇలాంటివి తీసుకుంటే మనకి ఇవి రస్ట్ అదంతా పట్టేస్తుంది కదా, సో దాని బదులు ఇది బెస్ట్ అనమాట. సో ఇది తీసుకున్నాను బౌలు. అండ్ ఒక స్పూను, చిట్టి స్పూను, చిట్టి గ్లాస్ తీసుకున్నాను. ఇది మల్తాడి తీసుకున్నాను అనమాట. ఇది తీసిచ్చింది మా మమ్మీ. ఇంకా నాకు వచ్చేసి నా బర్త్డే కూడా వస్తుంది. సో నా బర్త్డేకి ఈసారి మా మమ్మీ గిఫ్ట్ తీసిచ్చింది. అండ్ ఈ పట్టీలు తీసిచ్చింది అనమాట. నేను అంటూ ఉన్నాను నేను పట్టీలు కొనుక్కోవాలి అనేసి, అందుకని చెప్పి పట్టీలు తీసిచ్చింది. సో నేనైతే ఇవి సెలెక్ట్ చేసుకున్నాను. ఈసారి సింపుల్గా ఇవి తీసుకున్నాను. అండ్ మెట్టెలు కూడా తీసుకున్నాను అనమాట. ఒక రెండు జతల మెట్టెలు అయితే తీసుకున్నాను. అండ్ సింపుల్గా తీసుకున్నాను. ఇలాగా స్టోన్స్ ఇవి వచ్చున్నాయి ఇవి అండ్ ఇవి. మీకు కనుక నా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel. And thank you for watching my video.